అదేవిధంగా ముఖ్యంగా ఇక్కడ అమరావతిలో ఇళ్ల స్థలాలు రావడం జరిగింది. వాళ్ళందరికీ కూడా ఇక్కడ డబ్బులు బాజీ ఒకడు ఉన్నాడు ఇక్కడ బోండా ఉమా అని చెప్పని, వాడు ఆ స్థలాల్ని దుర్మార్గంగా కోర్టులో వేయించి పేదవారికి ఇళ్ల స్థలాలు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా న్యాయం జరగకూడదని చెప్పి కోర్టులో వేయించి స్టే తీసుకొచ్చాడు. వాడు వచ్చి ఇక్కడ చెప్తారు, ఈ అమరావతిలో స్థలాలు మీకు రావు, మేము కోర్టులో గెలిచామంటారు. సిగ్గుందా నీకు ఎవరైనా? పేదవారికి ఇళ్ల స్థలాలు ఇస్తే కోర్టుకు వెళ్తావా? మీరు మీ చంద్రబాబు నాయుడు ఎప్పుడు కూడా ఇళ్ల స్థలాలు ఇవ్వాలని ఆలోచన చేయలేదు, మంచి చేయాలని ఆలోచన చేయలేదు. ఎంత దుర్మార్గంగా బోండా ఉమా నువ్వు పేదవారికి ఇల్లు ఇస్తే చూడలేవు నువ్వు. నువ్వు మాత్రం ప్యాలెస్లు కావాలి, పెద్ద పెద్ద బిల్డింగులు కావాలి, పేదవారికి సొంత ఇల్లు ఉంటే మాత్రం కోర్టు స్టేకి వెళ్తారు. బుద్ధి జ్ఞానం లేదు. ఏ విధంగా వచ్చి ఓటు హక్కు అడుగుతావు నువ్వు ఇక్కడ? అసలు మీకు ఈ అమరావతిలో ఇళ్ల స్థలాలు ఇచ్చిన ఇంటికి వచ్చి ఓటు హక్కు అడిగే నైతిక హక్కు ఉందా మీకు? ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అమరావతిలో అది డెవలప్ చేయాలని చెప్పని, అక్కడ ఉన్న ప్రజానికానికి ఇంకా ప్రజలు పెరిగితే అక్కడ ఇంకా అభివృద్ధి జరుగుతుందని చెప్పి ఒక ఆలోచనతో ముందుకెళ్ళ స్థలాలు ఇస్తే అక్కడ పేదవారు ఉండడానికి ఇవ్వలేదు, ఉండడానికి వీలు లేదని చెప్పని కోర్టుకి వెళ్ళి స్టే తీసుకురావడం ఎంతవరకు సమంజసం? కానీ మేము న్యాయంగా చెప్తున్నాం, మేము రూల్స్ ప్రకారం ఇచ్చాం. ఏదైతే సిఆర్డీఏ నామ్స్ ఉన్నాయో ఆ నామ్స్ ప్రకారం వాళ్ళకి ఇచ్చాం. తప్పకుండా మేము గెలిచి తీరుతాం. చంద్రబాబు బోండా ఉమాలు ఉంటారు, ఎంతమంది ఎదవలు అడ్డు వచ్చినా కానీ మేము గెలిచి తీరుతాం. అక్కడ తప్పకుండా పేదవారికి అమరావతిలో ఇళ్ల స్థలాల్లో నిర్మాణం చేసి వాళ్ళకి ఇల్లు గృహప్రవేశాలు చేసే విధంగా మేము చేసే వరకు మేము తోడుకుంటాం తెలియపరచుకుంటున్నాం. అది కాకుండా నిన్న చిన్న పార్టీ మీటింగ్ పెట్టాడు, ఏదో జనసేన టీడీపీ కార్యకర్తల సమావేశం అని చెప్పని. కనీసం పట్టుమని చూస్తే 10 మంది లేరు. అది కూడా దాని కెపాసిటీనే 200-300 కూర్చున్న హాలు, ఆ హాలే వెలవెలపోతుంది. అక్కడ కూర్చొని జనసేన టీడీపీ సమన్వయ కమిటీ మీటింగ్ అంట, సమన్వయ పార్టీ మీటింగ్ అంట. అక్కడ మైనార్టీలు ఏ విధంగా అవమానపరిచారో మీరు తెలుగుదేశం మైనార్టీలే మీకు ధర్నాలు చేశారు. అక్కడ ఒక్క మైనార్టీ కూడా అక్కడ అవకాశం కల్పించలేదు డయాస్ మీద అని చెప్పని. మైనార్టీలకి వ్యతిరేకి చంద్రబాబు నాయుడు, మైనార్టీల మీద దేశద్రోహం కేసులు పెట్టిన చంద్రబాబు నాయుడు, అటువంటి వ్యక్తి రాష్ట్రానికి పనికిరాడు, అటువంటి పార్టీ ఇక్కడ ఈ రాష్ట్రంలో పనికిరాదు. అదేవిధంగా నన్ను రియల్ ఎస్టేట్ మీటింగ్ పెట్టాడంట. మీటింగ్ పెట్టి అందరిని బెదిరించాడంట, మీరు మీటింగ్ రాకపోతే మీ సంగతి చూస్తా అని. అధికారంలో రాకముందే రియల్ ఎస్టేట్ వెంచర్లు మీటింగ్ పెట్టి బెదిరిస్తుంటే రేపు పొరపాటున దేవినేని బోండా ఉమా అనే వ్యక్తి కనుక ఇక్కడ పొరపాటున అతను వచ్చే పరిస్థితి లేదు, పొరపాటున కనుక తప్పు జరిగితే వాళ్ళని బతకనిస్తాడా? రియల్ ఎస్టేట్ మీటింగ్ అంట పెట్టి మీరు కనుక మాకు ఓట్లు అయిపోతే మీ సంగతి చూస్తాము, రేపు మీ అధికారంలో వచ్చేది మేమే అని చెప్పి బెదిరిస్తున్నాడంట. అరే ఉమా, నువ్వు నీ చంద్రబాబు ఓడిపోతున్నాడు, నువ్వు ఓడిపోతున్నావు. ఈ బెదిరింపులు కనుక బెదిరిస్తే మర్యాదగా ఉండదు. అలాగే నిన్న వైఎస్ఎస్ మీటింగ్ పెట్టాడు, అక్కడ కూడా ఫోన్ చేసి మీరు రాకపోతే బెదిరిస్తాను, బెదిరిస్తూనే <clears throat> మీ అంత చూస్తాను బెదిరిస్తున్నాడు. కొంతమంది భయపడి మా వాళ్ళు కొంతమంది వెళ్ళడం జరిగింది.
వాళ్ళందరూ నాకు ఒకటే చెప్పారు, అన్న మేము మీతో పాటు ఉంటాం, కాకపోతే వీడు పెద్ద గోండా అన్న, వీడికి మేము ఎదురు తిరగలేమన్నా అని. నేను వాళ్ళకి ధైర్యం చెప్తున్నా, ఈరోజు బోండా ఉమా అనే వ్యక్తిని గెలవనివ్వని, ఇక్కడ గెలిచే సమస్యే లేదు. ఇటువంటి రౌడీగాడిని, గోండాగాడిని, కబ్జాదారుణ్ణి, ఇటువంటి వ్యక్తిని ఎట్టి పరిస్థితుల్లో గెలవనేను. కేశినేని చిన్ని కాదు కదా, చంద్రబాబు వచ్చినా కానీ బోండా ఉమా ఓటమి తథ్యం గ్యారంటీగా. ఎందుకంటే అధికారంలో రాకముందే అన్ని వర్గాలను ఇబ్బంది పెడుతున్నాడు. మైనార్టీల్ని, రియల్ ఎస్టేట్ వ్యాపారస్తుల్ని, ఆర్యవైశ్యుల్ని, కాపుల్లో అతనికి వ్యతిరేకంగా ఉన్న కాపుల్ని, తూర్పు కాపుల్ని, నాగవంశీల్ని, ప్రతి కులాన్ని కూడా, రజకుల్ని, యాదవుల్ని, ప్రతి కులాల్ని కూడా భయపెట్టి, మరీ భయపెట్టి నేను వస్తున్నాను మీ సంగతి చూస్తా. ఏంద్రా నువ్వు వచ్చేది, ఏం నువ్వు సంగతి చూసేది? ఈ భయానికి ఇదివరకు భయపడ్డారేమో, వాళ్ళకి వెల్లంపల్లి శ్రీను తోడుకోనండి. ఈరోజు నువ్వేమీ పీకలేవు, నేను క్లియర్ చెప్తా బాగున్నావమ్మా, నువ్వు ఒళ్ళు జాగ్రత్త పెట్టుకో. నీ అహంకారతనం ప్రతి వాళ్ళకి తెలుసు. ఇంట్లోకి వస్తే కనీసం గేటు బయట కూర్చోబెట్టి మాట్లాడే సంస్కారం నీది. ప్రతి ఒక్కరిని కూడా రౌడీజంగా పలకరించే పలకరింపు నీది. ఆప్యాయతగా నేను దగ్గర చేసుకుంటా వాళ్ళందరినీ కూడా ఆప్యాయతగా కూడా అడుగుతున్నాను, ఆప్యాయతగా వాళ్ళని నా హక్కును చేర్చుకుంటాను. నీకు నాకు తేడా అది. నువ్వు ఒక రౌడీగాడివి, నువ్వు గోండాగాడివి. నేను సామాన్య ప్రజానిక నుంచి నేను ప్రతి ఒక్కరిని కూడా ఐక్యతగా చేసుకునే వ్యక్తిని. తప్పకుండా ఈ నియోజకవర్గంలో నిన్ను ఓడించి నీ సంగతి మాత్రం చూసేది నేనే మాత్రం బోండా ఉమాకి హెచ్చరిస్తున్నాను నేను.